మీ క్రిస్మస్ నుంచి సంక్రాంతి వరకు మీ అందరి ముందుకు ఒక మంచి మూవీతో వస్తున్నాం. Do watch it. And ఈ మూవీలో ప్రత్యేకత ఏంటంటే ఫ్యామిలీలో ఫ్రమ్ చిల్డ్రన్ టు పెద్దవాళ్ళు అందరూ వెళ్ళి చూసి ఎంజాయ్ చేసే మూవీ ఇది. Virinchi has done a very good job and same as the team మొత్తం అంతా బాగా చేశారు. నేను మా సినిమా గురించి చెప్పే కంట మీరు చూసి మీ ఫ్రెండ్స్ వాళ్ళు చెప్తే ఇంకా బాగుంటుంది. I'm very happy because first day వచ్చాము. This theatre is been lucky for us. So ఇంత రెస్పాన్స్ వస్తుందని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. Response is very good. Thank you audience.
నా పేరు Navi. First of all, first movie అంటే చాలా చాలా అమేజింగ్గా ఉంది. థియేటర్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. నా క్యారెక్టర్ పేరు సునీత. సో సునీత ఏంటంటే చాలా కేర్ ఫ్రీగా ఉంటుంది, ఎప్పుడు సూర్య వెనకాలే ఉంటుంది. సో తనకు ఒక నిక్ నేమ్ కూడా ఉంది, జెండు బామ్ అని. ఇప్పుడే కనుక్కున్నా నేను థియేటర్లో చూసి. So you have to watch it, చాలా బాగుంది, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. డైరెక్టర్ సార్ అంటే చాలా కామ్గా ఉంటాడు. అండ్ ఏ తప్పు చేసినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ నవి ఇలా చేయాలి అలా చేయాలి అంతేగాని ఎప్పుడు he never lost his temper. చాలా అంటే ఇంకా ప్రొడ్యూసర్ ప్రొడక్షన్ హౌస్ చాలా హోమ్లీగా ఉంది. అండ్ ఎవ్రీ షెడ్యూల్లో అసలు చాలా బాగుంది యాక్చువల్లీ. అండ్ లపక్ లపక్ గురించి అంటే లపక్ లపక్ అనే సాంగ్ అదొక అడ్వెంచర్. ఎంత ఫన్ అంటే ఆ సాంగ్ చాలా ఫన్. లైక్ షూటింగ్ అప్పుడు కూడా చాలా ఫన్. అండ్ ఒక లపక్ లపక్ స్టెప్ ఉండేది మాకు. And Manabandham is really nice, Sunny MR is great. And Uyyala Jampala అనేది that's my favourite song actually. Lapak Lapak కన్నా Uyyala Jampala చాలా చాలా క్యాచీగా ఉంది. అన్ని సాంగ్స్ చాలా క్యాచీగా ఉన్నాయి. And you have to listen and must watch movie.
ఇప్పుడే చూశానండి. యాక్చువల్లీ బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేసాం మేము, కానీ ఇంత రెస్పాన్స్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. కూర్చొని చాలా బాగుందన్నమాట. ఇలా ఇంకో 1 సార్లు చూడొచ్చు మేము ఈ సినిమా. అందరూ అంటే మేము ఎక్కడైతే బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేసాం, అంటే ఎక్స్పెక్ట్ చేయని వాటి దగ్గర కూడా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు సినిమాని. So it's really fun. Thanks a lot. సన్నీకి ఒక యూనిక్ స్టైల్ ఉంటుందండి. స్వామిరారా కూడా అలాగే చేశాడు. అండ్ దీనికి ఒక తెలుగుదనం కలిపి తన స్టైల్కి చాలా అందంగా ఇచ్చాడు అనమాట పాటలు. అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఒకటి, ఫస్ట్ హాఫ్లో ఒక ఐరిష్ కైండ్ ఆఫ్ మ్యూజిక్ ఉంటుంది, సెకండ్ హాఫ్లో టైటిల్ సాంగ్ ట్యూన్తో ఉంటుంది. ఇట్స్ ఆ మెల్లిగా అలా గ్రాఫ్ పెంచేస్తూ ఉంటుంది అన్నమాట మ్యూజిక్ సినిమాది. Music is the backbone of the film. And మా డైరెక్టర్ విరించి ఇవాళ ఆయనతో కూర్చొని చూసాను సినిమా.
ఇప్పటికి ఇంకా ఏం మాట్లాడలేదు సినిమా గురించి, చూడాలి. Is very clear. Is మళ్ళీ నాతో సినిమా చేస్తాడో తెలియదు మరి నాకు, చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఇంత మంచి డైరెక్టర్ మళ్ళీ అక్కడ దొరకడేమో నాకు తెలిసి. చాలా సైలెంట్, అసలు ఎప్పుడూ కోపం కూడా ఉండదు అనమాట. అది కాదబ్బా అంటే కోపానికి పీక్స్ అది, అంతకంటే సౌండ్ కూడా పెరగదు. Anyway thanks keep please watch this film. చూసిన వాళ్ళందరూ మళ్ళీ చూడండి, keep watching it and thank you very much.
Yeah, నేను విరించి వర్మ అండి, డైరెక్టర్ ఆఫ్ Uyyala Jampala. అది నా first film. So first time థియేటర్కి వచ్చి నా సినిమా నేను చూసుకోవడం అనేది చాలా కొత్త ఎక్స్పీరియన్స్. కొద్దిగా భయం ఉండింది, కానీ అందరూ జనాలు అంత మంచి రెస్పాన్స్ ఇస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో చాలా బాగా కనెక్ట్ అయిందన్నమాట. సో బాగుందని తెలిసినా కానీ ముందు నుంచి ఎలా కనెక్ట్ అవుతుందో, రియాక్షన్ ఎలా ఉంటుందో ఆ డౌట్స్ అన్నీ ఉంటాయి కదా ఫస్ట్ టైం కాబట్టి. సో అవన్నీ ఆడియన్ ఎంత బాగా రిసీవ్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. సో క్లైమాక్స్లో కూడా పేతా సీన్స్కి, కామెడీ సీన్స్కి, ఎమోషనల్ సీన్స్కి అన్నిటికీ మంచి రియాక్షన్ ఉంది. So really very wonderful experience మాట ఇది as a first director. Nagarjuna garu, నాకు ఇది డౌటు, కానీ నాగార్జున గారికి ఎప్పుడో కన్ఫర్మ్ అన్నమాట ఇంత బాగుంటుందని. సో ఆయనకి ఫేవరెట్ ఫిల్మ్ రీసెంట్ టైమ్స్లో ఆయనకి ఇది. సో ఆయన 2-3 సార్లు చూసారు సినిమా, మళ్ళీ బాగుంది బాగుందని చెప్పి మళ్ళీ మళ్ళీ ఎంచుకు చూసారు ఆయన సినిమా. సో ఆయనకి ఎప్పటి నుంచో ఉంది, కానీ నాకు ఆయన అందరికీ నచ్చినా కానీ నాకు డౌట్ ఉంటుంది కదా. సో ఇవాళ థియేటర్కి వచ్చి చూసిన తర్వాత కూడా నాకు కూడా కన్ఫర్మ్గా రీచ్ అయింది అందరికీ ఆడియన్ అని నాకు ఇవాళ తెలిసిందన్నమాట.